నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
శీరంగపట్నం డ్రీమ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఘనంగా అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు ఏపీఆర్ చౌదరి, మండల అధ్యక్షులు అడపా సుధీర్ కుమార్, మద్దిపాటి రజనీ మాట్లాడుతూ విశ్వమంతా పరిపూర్ణ ఆరోగ్యంతో శాంతితో ముందుకు సాగాలన్నదే యోగా దినోత్సవ సంకల్పం. ఒకే భూమి ఒకటే ఆరోగ్యం కోసం యోగా అనే సంకల్పంతో ఈ ఏడాది యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం, యోగా దినోత్సవంలోని అసలైన అంతరార్థాన్ని ఆవిష్కరించుకోవడమే. మనమంతా ఇదే సంకల్పాన్ని తీసుకొని వసుదైవ కుటుంబ భావనతో ముందుకు సాగాలన్నారు.
ఈ రెండేళ్ళు క్లోజ్ చేయండి, మిగిలిన ఓపెన్ చేయండి. ఒక చేయి ముద్రలో పెట్టండి, ఈ ముద్ర ముద్రలో పెట్టండి. కుడి ముక్కు మూసి ఎడమ నుంచి గాలి తీసుకోండి, కుడి నుంచి వదిలేయండి. మళ్ళీ కుడి నుంచి తీసుకుని ఎడమ నుంచి వదిలేయండి. ఏ ముక్కు నుంచి అంటే గాలి. Seven eight ten opposite. One two four five seven eight nine చేద్దామండి. రెండు కాళ్ళు దగ్గర పాదాలు కిందకి తగలాలి లెక్క ప్రకారం ఎంతవరకు వస్తే అంతవరకు చేయండి.
ఎంతవరకు కింద వరకు ఏది కూడా బలవంతంగా చేయవద్దు, క్రమేపీ అలవాటు అవుతుంది.
బలవంతంగా చేయకండి, మీకు నెమ్మదిగా అలవాటు అవుతుంది, నెమ్మదిగా అలవాటు అవుతుంది మీకు. ఓకే ఓకే రిలాక్స్ అవ్వండి. గాలి లోన తీసుకోక్కర్లేదు, గాలి లోన తీసుకోక్కర్లేదు, ఓన్లీ బయటకే కొట్టండి. గాలి ఆటోమేటిక్గా లోనకి వెళ్తుంది. సెకండ్కి ఒకసారి చేయండి. బీపీ ఉంటే స్లోగా చేయండి. కళ్ళు తిరగడం అది కూడా ఉంటుంది, వాళ్ళకి హెల్ప్ చేయకండి. వాళ్ళు ప్రేగులన్నీ కూడా శుభ్రపడతాయి, మోషన్ ఫ్రీగా అవుతుంది, మీకు మలబద్ధకం పోతుంది. కపాలభాతి ప్రాణాయామం చేస్తే అప్పుడు మీకు చెడంతా బాడీలో ఉన్న చెడంతా బయటికి పోతుంది. కపాలభాతి ప్రాణాయామం.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకి యోగా డే సందర్భంగా కోట్లాది మంది ప్రజలు యోగాలో పాల్గొన్నారు. ఇవాళ ప్రపంచానికి భారతదేశం అందించినటువంటి గొప్ప కానుక యోగా. అనాదిగా భారతదేశం ప్రపంచానికి మార్గదర్శనం వహించింది.
తరతరాలుగా యుగ యుగాలుగా సంస్కృతి సాంప్రదాయాలకు నిలవైనటువంటి భారతదేశం విద్యా వైద్య రంగాల్లోనే కాకుండా వైజ్ఞానిక రంగంలో కూడా ప్రపంచానికి మార్గదర్శనం వహించినటువంటి యొక్క ఘనత భారతదేశానికి. కానీ దురదృష్టవశాత్తు కొన్ని దశాబ్దాలుగా భారతదేశం దాస్య శృంఖలాల్లో మునిగిపోవడం కానీ, ఆ తర్వాత మొఘళ్ళు, బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు, మన విజ్ఞానం అన్న అంతా కూడా మరి దిగజారిపోయి వారు నాశనం చేసిన సందర్భంగా మనం భారతదేశానికి అనేక రకాల నష్టం జరిగింది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇవాళ మనం చూస్తా ఉన్నాం, ప్రపంచంలో ప్రపంచాన్ని శాసించే విధంగా, ప్రపంచానికి మార్గదర్శనం వహించే విధంగా ఇవాళ భారతదేశం నిర్మాణమైంది. ప్రపంచం అంతా కూడా ప్రేమ పేరుతోని రకరకాల విధానాల మూలంగా ఏదో రకరకాల డేలు చెప్పి ప్రపంచాన్ని పక్కదారి పట్టించేటువంటి ఒక సంస్కృతి, పాశ్చాత్య సంస్కృతి మనం చూసాం. కానీ ప్రపంచానికి ఒక దిశ దశ రూపొందించే విధంగా యోగాని ప్రపంచానికి మార్గదర్శనం వహించి జూన్ ఇరవై ఒకటో తేదీ ప్రపంచవ్యాప్తంగా యోగా డే అని నరేంద్ర మోడీ గారు ప్రతిపాదించడం, అది యావత్ ప్రపంచం అంటే రెండు వందల దేశాలు కూడా ఇవాళ పాటిస్తా ఉన్నాయి. ప్రభుత్వాలు, ప్రజలు, మొత్తం యావత్తు ప్రపంచ సమాజం పాటిస్తా ఉంది. ఇవాళ ఇవాళ విశాఖపట్నంలో లక్షలాది మందితోటి ప్రధాని నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇక లక్షలాది మంది యువతరం ఇవాళ విశాఖపట్నంలో యోగాని ప్రదర్శించడం అది రికార్డు బ్రేక్గా మరి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. ఇవాళ భారతదేశం తన శక్తియుక్తులతోటి ఇవాళ ప్రపంచాన్ని ప్రపంచానికి శాంతిని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని నేర్పే విధంగా ఇవాళ భారతదేశం తయారైంది. ఒకప్పుడు నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాలు స్థాపించి ప్రపంచానికి విద్య నేర్పినటువంటి భారతదేశం ఆ తర్వాత కాలంలో వెనుకబడినటువంటి విషయం మనం చూసాం. కానీ ఈ రోజు మళ్ళీ తిరిగి ఆ విశ్వవిద్యాలయాలు స్థాపించడంతో పాటు ఇవాళ ప్రపంచానికి మనం అనేక రకాలుగా మనం మేలు చేస్తా ఉన్నాం. ప్రపంచం కరోనాతో తల్లడిల్లిపోయినట్టు వేళ మనం ప్రపంచానికి వ్యాక్సిన్ అందించాం. ఇవాళ శాంతి కోల్పోయి, ఆరోగ్యం కోల్పోయి ఈ యొక్క విశృంఖలత్వం, పైశాచికత్వం, అనాగరికం ఇవన్నీ కూడా పేట్రేగిపోతున్నటువంటి దశలో యోగాని నరేంద్ర మోడీ గారు ప్రపంచానికి పరిచయం చేశారు.
ఈ విధంగా శాంతిని, సౌఖ్యాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి భారతదేశం మన గర్వకారణం. మరి మనం కూడా ఆ యొక్క యోగాని సంపూర్ణంగా ఆరోగ్యాన్ని పొందడం కోసం మనం కూడా అవలంబించి ఈ దేశంలో మనం ఈ దేశాన్ని ప్రపంచంలో తలెత్తుకునే విధంగా ముందు నడపడంలో ప్రజలందరూ కూడా సహకరించాలని, ఆ విధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, ఈ ఎన్డీఏ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ అందరూ సమిష్టిగా మన రాష్ట్రంలో కూడా మార్పు తీసుకురావడం కోసం మరి గట్టిగా పనిచేయడం కోసం ఈ రోజు ఒక సంకల్పాన్ని తీసుకునేటువంటి రోజు ఇది. ఆ రకంగా నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రంలో యోగా చేసిన సందర్భంగా మనం కూడా ఆ సంకల్పాన్ని రాబోయే భవిష్యత్తులో ఈ ఏడాది పాటు మనం మన ఇంట్లో మనం చేసేదానికి, మన ఊర్లో మనం చేసేదానికి, మన గ్రామాల్లో, మన ప్రాంతంలో కూడా యోగాని కానీ ఆరోగ్యాన్ని కానీ ప్రసాదించే విధంగా మరి మనం కూడా అలాంటి కార్యక్రమాలు చేపట్టాలని మరోసారి.